నెక్స్ట్ ప్రోమోలో నిహారిక ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ అందరి ముందు వీళ్ళిద్దరూ ఏదో గొప్ప ఉద్యోగం వెలగబడుతున్నారని మీరు అనుకోకండి, పాత సామాన్ల వ్యాపారం చేస్తున్నారు అని నిహారిక వసంత పెద్దరాజు గురించి చెప్పగానే వేదవతి ప్రసాదరావుతో పాటు అందరూ షాక్ అవుతూ ఉంటారు. అదే సమయానికి శేఖర్ అవని కూడా ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చి చూస్తూ షాక్ అవుతూ ఉంటారు. అంతలో వేదవతి నిహారిక చెప్పింది నిజమా అని అడుగుతూ ఉంటుంది. నిజమే అత్తయ్య గారు అని పెద్దరాజు చెప్పగానే వెంటనే వేదవతి చాలా కోపంగా కృష్ణ వీళ్ళ బ్యాగులు తీసుకొచ్చి బయట పడేయండి అని అరుస్తూ ఉంటుంది. ఇక దాంతో కృష్ణ సరే అమ్మా అని పరిగెత్తుకుంటూ లోపలికి వెళ్లి వసంత పెద్దరాజు బ్యాగ్స్ తీసుకొచ్చి బయట విసిరివేస్తూ ఉంటాడు. ఈ కంతలో అవని వచ్చి అన్నయ్య వదినలు అటువంటి పని చేస్తున్న విషయం నాకు ఎప్పుడో తెలుసు, ఏదీ చేయకుండా నిహారికలా ఇంటి మీద పడి తినడం తప్పు కానీ ఏదో ఒక పని చేసుకుని బ్రతకటం తప్పు కాదే అని చెప్పేసి అంటూ, ఏ కిలాడి నీ మొగుడు ఏం పని చేస్తున్నాడో అది నేను తెలుసుకొని అందరి ముందు బయట పెడతాను, ఇద్దరు ఇంటి నుంచి బయటకు పోవడానికి సిద్ధంగా ఉండండి అని నిహారికని హెచ్చరించి అవని అక్కడి నుంచి బయటికి వస్తూ ఉంటుంది. నిహారిక కిట్టు షాక్ అయిపోతూ చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. మరి అవని వసంత పెద్దరాజుని తన ఇంటికి తీసుకుని వెళ్ళుంటుందా లేక వేదవతి ప్రసాదరావు క్షమించి అక్కడే ఉండిస్తారా అనేది నెక్స్ట్ ఎపిసోడ్ లో తెలుసుకుందాం ఫ్రెండ్స్.